వరద బాధితులకు అకౌంట్లకు ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు జమ.
బార్డర్ ఎంత ఉంది అనేది చాలా రఫ్గా ఉంటే ఎంత ఉంది అనేది
సీఎం చంద్రబాబుకు తెలిపిన అధికారులు.
ఇలా చూడండి.
అర్హులెవరూ కూడా అసంతృప్తితో ఉండకూడదని సీఎం ఆదేశం. వరద నష్టం పరిహారంపై పంపిణీపై కూడా సమీక్ష అయితే చేస్తున్నారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలకు నష్టపోయిన ప్రజలకు అందించిన వరద సాయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో సమీక్ష చేశారు.
ఈ విధంగా మొత్తం రౌండ్ కూడా చేసేసుకోవాలి. అందరికీ నేను చూసినట్టే రావాలని ఏం లేదండి, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు.
అందించాల్సిన ఆరు వందల రెండు కోట్లకు పరిహారం పంపిణీ గాను ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ యాభై తొమ్మిది కోట్లను అయితే లబ్ధిదారుల అకౌంట్లో జమ చేశారనమాట.
ఇక్కడ నాకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచులని మనము ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ మీద కాలర్ మీద చేసుకున్నాం.
ఇందులో రైతులకు పంట నష్టపరిహారం కింద జరిపే చెల్లింపులు మూడు వందల కోట్లు కాగా మిగిలిన మొత్తం ఇల్లు, షాపులు మునిగి ఆస్తులు నష్టపోయిన వారికి పరిహారంగా అయితే అందించారు.
ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ ఉంది కాబట్టి కాలర్ కోసం ఒక ఫోల్డ్ చేసుకొని పేపర్ క్యాన్వాస్ని ఇప్పుడు మనకి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, వన్ సైడ్ నెక్ రౌండ్ తొమ్మిదిన్నర ఇంచులు ఇక్కడ నాలుగు ముప్పావు ఇంచులు వచ్చేలా ఈ పేపర్ మీద మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే పేపర్ ఫోల్డింగ్ కూడా ఉంది కాబట్టి.
ప్రభుత్వం బాధితుల అకౌంట్లకు నగదు ఒకటే నగదు డీబీటీ పద్ధతిలో అందించగా అందులో తొంభై ఏడు శాతం మంది లబ్ధిదారుల అకౌంట్లకు పరిహారం అయితే జమ అయ్యింది. అయితే ఇరవై రెండు వేల నూట ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లోపాలు, సాంకేతిక సమస్యల కారణంగా నగదు జమ అయితే కాలేదన్నమాట.
ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కాలర్ యొక్క ఒకటి పాయింట్ ఇంచులు పెద్దగా కాలర్ ఉంటే ఒకటి పావు కూడా పెట్టుకోవచ్చు.
బ్యాంక్ అకౌంట్లో ఆధార్ లింక్ కాకపోవటము, ఆధార్ అకౌంట్ మ్యాప్ మ్యాచ్ కాకపోవడం, అకౌంట్ యాక్టివ్గా లేకపోవడం, అకౌంట్ క్లోజ్ అవ్వడం, అకౌంట్ తప్పుగా నమోదు అవడం, ఇతర వివరాలు సరిగా లేకపోవడం వల్ల పరిహారం అయితే వారికి అయితే అందలేదన్నమాట.
ఇప్పుడు ఈ మార్కింగ్ కూడా ఇలా స్ట్రైట్ గా డ్రా చేసుకోవాలి. సో డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు జస్ట్ ఈ కార్నర్లో స్ట్రైట్ లైన్ వచ్చేటట్టు ఈ కార్నర్ గీసుకోండి.
అయితే ఈ నేపథ్యంలో లబ్ధిదారుల బ్యాంకుకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలని కోరామని, రెండు మూడు రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుందని అధికారులు తెలిపారు.
ఎటువైపు అయినా ఇవ్వచ్చులేండి, బట్ కుట్టేటప్పుడు మనం కటింగ్ లెక్కగా కుట్టుకోవాలి. అలాగే ఇది ఎగ్జాక్ట్ పార్ట్ తొమ్మిదిన్నరలో సగం పెట్టాం కదా మనం నాలుగు ముప్పావు ఇంచులు, కొంచెం స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా తీసుకోండి.
బ్యాంక్ అకౌంట్లకు మరోసారి డబ్బు బదిలీ చేశామని, సాంకేతిక సమస్యలు పరిష్కారం ఉన్న వారి అకౌంట్లో సోమవారం అయితే డబ్బులు జమ అవుతాయని చెప్పేసి అన్నారంట నిన్న.
ఇది స్ట్రైట్ కాలర్ కాబట్టి మనకి చైనీస్ కాలర్లో అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అది బాగుంటుంది.
సో ఈ రోజు మొత్తం మీద అయితే అందరికీ అయితే జమ అయిపోతాయని చెప్పారు. సో ఇది మనకి అప్డేట్.
తడవదు కాబట్టి కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకుని జస్ట్.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.